శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, మాఘమాసం, శిశిర ఋతువు, శుక్లపక్షం, మంగళవారం, నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. సప్తమి రాత్రి రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు, అశ్విని రాత్రి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, వర్జం సాయంత్రం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు, రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగున్నర గంటల వరకు. శుభ సమయం ఉదయం ఎనిమిది గంటల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు, సాయంత్రం ఏడు గంటల యాభై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: ఆదిత్య హృదయం చదవండి. అవకాశం ఉన్నవారు నలుగురికి అన్నదానం చేయగలరు. మేషరాశి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పార్టిసిపేట్ చేస్తారు. విద్యారంగంలో రాణిస్తారు. వృషభ రాశి పనులలో మంచి మార్పులను తీసుకురాగలరు. శుభకార్యాలు అనుకూలిస్తాయి. మిథున రాశి మొదటి ఆలోచన ఒకటి, అది పూర్తయ్యేసరికి మరొకటిగా మారుతుంది. కర్కాటక రాశి విదేశీ చదువులు, ఉద్యోగ ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. సింహరాశి వృత్తిపరంగా గట్టి పోటీని ఎదుర్కొంటారు. దూర ప్రయాణాలు లాభిస్తాయి. కన్యారాశి మీరు తక్కువగా అంచనా వేసిన వారి యొక్క అసలు విలువ తెలిసి వస్తుంది. పోటీ పరీక్షల్లో పాల్గొంటారు. తులారాశి మనం నేర్చుకోవలసినటువంటి విషయాలు, అంశాలు ఎన్నో ఉన్నాయని ఆలస్యంగా గ్రహిస్తారు. వృశ్చిక రాశి దూర ప్రయాణాలు లాభిస్తాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. ధనస్సు రాశి విదేశీ ప్రయత్నాలు కలిసి వస్తాయి. మంచి మార్పులను తీసుకురాగలరు. మకర రాశి విదేశీ చదువు, ఉద్యోగ ప్రయత్నాలలో మార్పులు వస్తాయి. వేరే చోటికి వెళ్ళాలన్న ఆలోచనలు కలిసి వస్తాయి. కుంభరాశి తీసుకునే ఆలోచనలలో మార్పులు ఎక్కువగా ఉంటాయి. అవి ప్రవేశపెట్టడానికి ఇంకాస్త సమయం పట్టవచ్చు. మీనరాశి జ్ఞాపక శక్తి రీత్యా మార్పులు ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి.